చూసారు కదండి మిరపకాయలు ఇవి, మెంతి మిరపకాయలు, మెంతి వాము మిరపకాయలు అండి ఇవి. వాము మెంతికాయలు అంటాం, వాము మెంతి మిరపకాయలు అంటాం కదా అవి. యాక్చువల్గా అయితే కర్డ్ మనం మిక్సీ వేసుకోవాలండి. ఆ కర్డ్లో మనము మెంతులు, వాము, ఉప్పు మూడు పొడి చేసుకుని అది కూడా యాడ్ చేసుకోవాలి. పుల్ల పెరుగు అయితే చాలా బాగుంటాయండి. నేను బాగా పుల్ల పెరుగు వేసాను. సో అది మనం మిక్సీ వేసుకుని ఉంచుకున్నాం కదండి. ఈ లోపుని చిల్లీస్ తీసుకోవాలండి. చిల్లీస్ తీసుకుని చిల్లీస్ని మనము ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగా ఒక పిన్ ఏమైనా పెట్టుకుని, శారీ పిన్స్ ఉంటాయి కదండి, అది పెట్టుకుని ఇలాగ కట్ చేసుకుని గిరేసుకోవాలి. తొందరగానే అయిపోతాయండి. నాకు ఒక 10 to 15 minutes అలా పెట్టింది 1 కేజీ మిరపకాయలకి. సో ఇలా వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2 డేస్ ఊరనివ్వాలండి. ఇది ఆల్రెడీ నేను నిన్న వేసాను, ఇవాళకి ఊరాయి. సో 2 రోజులు ఊరనిచ్చేద్దాము. ఊరనిచ్చేసాక మనకేమవుతాయంటే ఒక 3 to 4 days ఆగాక మనకి ఎలాగ డ్రై అయిపోతాయండి. డ్రై అయిపోయినా మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడమే. చూసారు కదండి, సింపుల్. ఆల్రెడీ ఇది వరకు అండి నేను last I think 2 months back పెట్టుకున్నాను. అవి ఇంకా కొన్నే మిగిలాయి, అందుకని మళ్ళీ పెడదామని చెప్పి ట్రై చేస్తున్నాను. చూసారు కదా, ఇలా డ్రై అయిపోతాయి 3 to 4 days ఆగాక. సో ఇవి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. చూసారు కదా, వాము మెంతి మిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.